మీకు మంచి మంచి భజన పాటలు కావాలంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో చివరి వరకు వినండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఇది నచ్చకపోయినా మీకు నచ్చినటువంటి భజన పాటలు వినండి, నేర్చుకోండి. ప్రతి వారానికి ఒక్కసారైనా గుళ్ళో ఖచ్చితంగా పాడండి, లేకుంటే వినండి భజన పాటలు. చాలా అంటే చాలా మనశ్శాంతిగా ఉంటుంది. కావాలంటే మీరు నేర్చుకొని పాడి చూడండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఎక్కడ లేడమ్మా స్వామి, ఎక్కడ లేడమ్మా, ఎక్కడ లేడమ్మా స్వామి, ఎక్కడ లేడమ్మా. వెళ్ళి చూస్తే తిరుమలలోన, వెతకి చూస్తే నీ మదిలోన. వెళ్ళి చూస్తే తిరుమలలోన, వెతకి చూస్తే నీ మదిలోన. ఎక్కడ లేడమ్మా స్వామి, ఎక్కడ లేడమ్మా. నిరతము మదిలో తలచేవారికి, నిక్కముగా మది నమ్మిన వారికి, సకలము తానని తలచిన వారికి, సర్వము తానై కొలచే వారికి. ఎక్కడ లేడమ్మా స్వామి, ఎక్కడ లేడమ్మా. వెళ్ళి చూస్తే తిరుమలలోన, వెతకి చూస్తే నీ మదిలోన. ఎక్కడ లేడమ్మా స్వామి, ఎక్కడ లేడమ్మా. అందరిలో నా కొలువున్నాడు, అగుపడక తానున్నాడు. తలచిన వారి హృదయములోన చక్కగా తాను కొలువున్నాడు. తలచిన వారి హృదయములోన చక్కగా తాను కొలువున్నాడు. ఎక్కడ లేడమ్మా స్వామి, ఎక్కడ లేడమ్మా. వెళ్ళి చూస్తే తిరుమలలోన, వెతకి చూస్తే నీ మదిలోన. వెళ్ళి చూస్తే తిరుమలలోన, వెతకి చూస్తే నీ మదిలోన. ఎక్కడ లేడమ్మా స్వామి, ఎక్కడ లేడమ్మా. స్వామి భజనలు చేసేవారికి స్వామి పాటలు పాడేవారికి, స్వామికి సేవలు చేసేవారికి, సర్వము తానై పిలచిన వారికి ఎక్కడ లేడమ్మా స్వామి, ఎక్కడ లేడమ్మా, ఎక్కడ లేడమ్మా స్వామి, ఎక్కడ లేడమ్మా. వెళ్ళి చూస్తే తిరుమలలోన, వెతకి చూస్తే నీ మదిలోన, ఎక్కడ లేడమ్మా స్వామి, ఎక్కడ లేడమ్మా.